ఒడిశాలోని జాజ్పూర్ జిల్లా క్రమంగా ఆవుల అక్రమ రవాణాకు ప్రధాన కేంద్రంగా మారుతుంది. బడాచానా పోలీస్ స్టేషన్ పరిధిలోని పోలీసులు డజన్ల కొద్దీ ఆవులను అమానవీయ పరిస్థితుల్లో నింపిన కంటైనర్ ట్రక్కును అడ్డుకున్నారు. రక్షించబడ్డ 48 ఆవులలో 28 ఊపిరాడక చనిపోయాయి. గోమాతలు ఊపిరాడక చనిపోయాయి. పశువుల అక్రమ రవాణా ముప్పుపై కొత్త చర్చకు దారితీసింది. ఒడిశాలో అక్రమ గోవధ తప్పు, అక్రమ గోరవాణా తప్పు, పశువులకు సంబంధించి చట్టాలు ఉన్నాయి, కానీ ఏం లాభం? చట్టాలు చాలా ఉన్నాయి మన దేశంలో, కానీ వాటి అమలు కఠినంగా లేకపోవడమే ఇలాంటి దుర్మార్గులకు వెసులుబాటు కల్పిస్తుంది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. పోలీసుల దగ్గరకు వచ్చేసరికి డ్రైవర్ మరియు సహాయకుడు వాహనాన్ని వదిలి పారిపోయారు. తనిఖీ చేయగా కంటైనర్లో ఒక దిగ్భ్రాంతికరమైన దృశ్యం కనిపించింది. తాళ్లతో కట్టివేయబడిన ఆవులు ఆహారం, నీరు లేదా వెంటిలేషన్ లేకుండా పెద్ద సంఖ్యలో ప్యాక్ చేయబడ్డాయి. ఆవులు అప్పటికే శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాయి. పోలీసులు వాటిని దించే సమయానికి 28 ఆవులు ఊపిరాడక చనిపోయాయి. బతికి ఉన్న జంతువులను చౌద్వార్లోని గోశాలకు తరలించారు. స్థానిక గ్రామస్తుల సహాయంతో మృతదేహాలను సమీపంలోని అడవుల్లో పాతిపెట్టారు. ఒడిశాలో అక్రమ గోవధ తప్పు, అక్రమ గోరవాణా తప్పు, పశువులకు సంబంధించి చట్టాలు ఉన్నాయి, కానీ ఏం లాభం? చట్టాలు చాలా ఉన్నాయి మన దేశంలో, కానీ వాటి అమలు కఠినంగా లేకపోవడమే ఇలాంటి దుర్మార్గులకు వెసులుబాటు కల్పిస్తుంది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.